ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ తండ్రి మనకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి మనం తలపెట్టిన ప్రతి కార్యమును సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట కీర్తనలు 128 2వ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. అదే రీతిగా మనం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తే మనం కష్టపడుతూ మన వ్యాపారాలేమి, ఉద్యోగాలేమి, చేతి పనుల ద్వారా ఏమి అన్ని రకాలుగా కష్టపడుతూ మన యొక్క కష్టార్జితాన్ని మరి తీసుకుని వస్తాం. కానీ అది అందరికీ కూడా అది అభివృద్ధి పరిచే విధంగా కాకుండా మరి అది బలహీనతల వల్ల ఖర్చు అయిపోవటం కానీ, లోకం పాలవటం కానీ, మరి ఈ లోకంలో అనేక సమస్యలు గుండా మరి వెళ్ళుచున్నప్పుడు మన యొక్క కష్టానికి తగిన ఫలితాన్ని మనం పొందుకున్న దాన్ని మనం అనుభవించలేని స్థితిలో ఉంటున్నాం. అలా కాకుండా మన కష్టార్జితమును దేవుడు ఫలించి అభివృద్ధి చేయలాగున మనం ప్రార్థన చేసుకుందామండి. అది మనకు మంచి ఆరోగ్యం ఇచ్చేలాగున, బిడ్డలకు మంచి భవిష్యత్తు, మంచి ఆరోగ్యాలు ఇచ్చేలాగున, మన యొక్క కష్టార్జితాన్ని దేవుడు ఫలించి అభివృద్ధి చెందులాగున మనం ప్రార్థన చేసుకుందామండి. 128 కీర్తనంతా చదువుకున్నట్లయితే మరి ఎవరి యందు దేవుడు మరి కష్టార్జితాన్ని దీవింపచేస్తాడనంటే భయభక్తులు కలిగి జీవించిన వారి ఎడల ఆయన కష్టార్జితాన్ని ఫలింపచేస్తాడని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అని ఆయన యందు మనం భయభక్తులు గల వారిగా ఉండి ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకొని మన కష్టార్జితాన్ని అభివృద్ధి పరిచి మన కుటుంబాలు ఎప్పుడూ ఉన్న స్థితిలోనే ఉండకుండా మనల్ని అత్యధికమైన ఆశీర్వాదాలతో మరి దేవుడు మనకు అనుగ్రహించులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మీ అందరూ కూడా మా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మన ఆధ్యాత్మిక జీవితంలో ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ మనం బలపరుచుకుందామండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు కూడా మనందరము కూడా స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలయ. మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా నా తండ్రి నీ దేవదూతల సమూహంతో రాత్రంతయు భద్రపరిచి నీ కృప మాకు తోడుగా ఉంచి వేకువనే లేవుటకు సహాయం చేసిన దేవుడవు నాయన. ఉదయమున మా కంఠస్వరంతో నిన్ను స్తుతించి ఆరాధించిన తర్వాతే మా పనులు మేము చేసుకునేలాగున సహాయం దయచేయండి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించుచుండగా జ్ఞాపకం చేసుకోండి.
నీ పరిశుద్ధాత్మ సహాయమును నడిపింపును మాకు దయచేయండి. ప్రార్థనలో పట్టువిడుక నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ప్రభా నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మాట్లాడుతున్నావు నా తండ్రి. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని మీరు మాతో మాట్లాడుచున్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సన్నిధిలో మేము భయభక్తులు కలిగిన వారి వలె జీవించుట మాకు నేర్పించండి. మా కష్టార్జితమును ఫలింప చేయగలిగిన దేవుడు ప్రభా, అభివృద్ధి పరచండి అయ్యా. మాకు వచ్చిన బలహీనతలకు ఖర్చు అయిపోకుండాను, లోకంలోకి మా కష్టార్జితము పడిపోకుండానట్లు ప్రభా. చాలా మంది బిడ్డలు నా తండ్రి సంపాదిస్తున్నారు, కానీ బిడ్డలు నా తండ్రి నాయన మత్తు పానీయులకు బానిసలైపోయి వృధా చేస్తున్నారయ్యా డబ్బులు. భార్యలను బిడ్డలను నా తండ్రి కావలసిన అవసరాలు తీర్చలేని స్థితిలోకి ప్రభ ఈ లోకపు నా తండ్రి మత్తు పానీలకు బానిసలైపోయి వారు వ్యర్థమంగా నా తండ్రి ఖర్చు అయిపోతున్నారు ప్రభ. వారు అభివృద్ధి చెందలేని స్థితిలో ఉంటున్నారయ్యా. ఈ లోకమునకు వేరుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి జీవించటం మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి మాకున్న బలహీనతల నుంచి విడుదల దయచేయండి అయ్యా. మా కష్టార్జితమును దీవించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా యొక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము చేసిన ప్రతి పాపములను దయతో క్షమించండి ప్రభా. నా తండ్రి నాయన నిర్దోషమైన చేతులతో నీ సన్నిధిలో ప్రభా గోజాడే అనుభవాలు మాకు నేర్పించండి అయ్యా. నీ సన్నిధిలో ప్రభా నీ పాదముల దగ్గర నా తండ్రి నాయన మొరపెట్టే కృపను ప్రతి బిడ్డలకు నువ్వు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి ఏ బిడ్డలు దేని గురించి నా తండ్రి వారి కష్టార్జితములో నష్టపోయి ఉన్నారు ప్రభా, అది వ్యాపారంలోనే ఉండొచ్చు, వారి చేతుల వ్యవసాయ పనుల్లోనే ఉండొచ్చు ప్రభా. ఈ సంవత్సరము నాయన వారి కష్టార్జితమును దీవించగలిగిన దేవుడు ప్రభా. ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ లో నా తండ్రి మేలుకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా మార్చబడే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్న అనేక మంది బిడ్డలకు ఉద్యోగాలు లేవు నా తండ్రి, ఉద్యోగాలను సిద్ధపరచండి. డిఎస్సి ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, వారి ఉద్యోగాలను సిద్ధపరచండి ప్రభా. అనేక మంది కోర్సులు నేర్చుకుంటున్నారయ్యా, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. గర్భఫలంతో ఉన్న బిడ్డలను కనికరించండి ప్రభా. నా తండ్రి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. నార్మల్ డెలివరీ అవటకు నా తండ్రి నాయన ఏ బలహీనత వారి దరిచేరకున్నట్లు నా తండ్రి మీరే సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నా తండ్రి చిన్న బిడ్డలు అనేక మంది రోజులు తక్కువగా, నెలలు తక్కువగా నా తండ్రి పుట్టినైనా ఉమ్ము నీరు తాగి ప్రభా రకరకాల బలహీనతలు బాక్సులు పెట్టిన ప్రతి బిడ్డను తన తల్లి ఒడిలో క్షేమంగా చేర్చమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలకు ఏ బలహీనత ఉన్న యేసునామం చేత వాటిలన్నింటిని తొలగించమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలయ్యా. పిల్లలను నువ్వు చూచేదవు, ఇజ్రాయేల్ మీద సమాధానముగా నీకు ఉండునుగా కానీ మాట్లాడుచున్నావయ్యా. మేము సమాధానము కలిగి దీవించినప్పుడు మా బిడ్డల బిడ్డల బిడ్డలు మేము చూడగలుగుతామని మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. సమాధానాన్ని కలిగించండి. ఈ రోజుల్లో సమాధానం లేకుండా పోతుంది అయ్యా. కుటుంబంలోనే సమాధానం ఉండట్లేదయ్యా నా తండ్రి. భార్యాభర్తల మధ్యన సమాధానం ఉండట్లే, అత్తాకోడల మధ్యన సమాధానం ఉండట్లే, తండ్రి కొడుకుల మధ్య సమాధానం లేక ప్రభా అనేక కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబంలో సమాధానం ఉన్నప్పుడు ప్రభా సంతోషమును ప్రేమను కలిగి ప్రభా ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది నా తండ్రి. నీ యొక్క ఆశీర్వాదము మేము నా తండ్రి అనుభవించాలంటే సమాధానము కలిగి నీకు భయభక్తులు కలిగి నీ మార్గాల్లో నడిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేస్తే ఈ రోజు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి బిడ్డల యొక్క పరిస్థితులు పనుల్లోనూ మీరే సఫలపరచమని కోరుచున్న నిశ్చితముగా ప్రభా మా చేతుల కష్టార్జితము నువ్వు నా తండ్రి నాయన అనుభవించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న అభివృద్ధి పరచండి నా తండ్రి. నీకు వందనాలయ, నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో, ఏ బిడ్డలకు కూడా ఏ బలహీనతలు కానీ ఏ ఇబ్బందులు కానీ ప్రభా ఏ ఇరుకులు కానీ వారికి దరి చేరకుండానట్లు ప్రతి బిడ్డల పక్షాన ప్రభా మీరే కార్యం చేసి నడిపించమని కోరుచున్న నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, బిడ్డలు స్కూల్కి వెళ్ళుచున్నప్పుడు కాలేజెస్కి వెళ్ళుచున్నప్పుడు వారు వచ్చుండగా నీ రాకపోకలు మీరు తోడుగా ఉండి నడిపించండి. ఏ బిడ్డల కింద ఏ హాని ఏ కీడు కలగకున్నట్లు సహాయం దయచండి. యవనస్తుల చుట్టూ నీ కంచె వేయండి ప్రభా. యవన కాలంలో లోకాశల వైపు వారి హృదయములు తిప్పబడకుండానట్లు మీరు వారిని ప్రత్యేకపరిచి నీ బిడ్డలుగా నీ జనాంగంగా నా తండ్రి నీ వాక్యమును వారి హృదయంలో ఉంచినప్పుడు వారు బలవంతులుగా మార్చబడతారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. వాక్యం అనే రెండంచెల ఖడ్గమును మా హృదయంలో ఉంచుకొని నా తండ్రి పరిశుద్ధతను కాపాడుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాలు ఈ రోజు ఏ కార్యమును నూతనంగా తలపెట్టుచున్నారో కార్యములు సఫలపరచండి. బిడ్డల వివాహాలు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. ఎంతో వయసు పెరిగిపోతుందని నాయన తల్లిదండ్రులు ఎంతో బాధపడుచున్నారయ్యా. వారికి శ్రేష్టమైన నా తండ్రి నాయన వధువరులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు. ఏ బలహీనతలైనను యేసునామం చేత తొలగించి మీరే తోడుగా ఉండి నడిపించండి. ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు స్వతంత్రించుకునేలాగును కూడా సహాయం దయచండి. ఇప్పుడు రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. సంవత్సరాది మొదలుకున్న సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచండి. వారికి ఏది కొదువయ్యున్నదో కొదువులన్నీ మీరు తీర్చి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా తండ్రిగా పోషకుడు వారి పక్షాన కార్యాలు జరిగించండి. ఏ కీడునను తప్పించి మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. అదే రీతిగా ప్రభ ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా నా తండ్రి మా కష్టార్జితము మేము నా తండ్రి అనుభవించే కృపను ఆశీర్వాదాన్ని నా తండ్రి మా ప్రియబిడ్డలకును మాకు నీ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోగల కృపను అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.